Hi friends, welcome to your channel Pavani Potla. అయితే సూపర్గా ఉన్నాను, మీరందరూ సూపర్ సెమీ ఊపరే ఉండాలని కోరుకుంటున్నాను. మళ్ళీ వచ్చిందండి మీ పావని ఒక మంచి వీడియోతో. జపాన్ అండి, జపాన్ లాస్ట్ వీడియో. ఇంకా ఈ వీడియో తర్వాత జపాన్ ఫుల్ వీడియోస్ రావన్నమాట. లాస్ట్ రోజు కంపెనీ వాళ్ళు భారీ ఎత్తున పార్టీ చేశారండి. చైర్మన్స్ క్లబ్స్, ప్రెసిడెంట్ టీమ్స్ అందరితో కలిపి చాలా అంటే చాలా బాగా పార్టీ అరేంజ్ చేశారు. పార్టీకి రెడీ అయ్యి వెళ్తున్నాను అనమాట. ఆ రోజే నేను డిజ్నీసీ మొత్తం తిరిగి వచ్చాము ఉదయము. ఇంకా నేను లేట్గా వచ్చాము, అన్ని రైడ్స్ అన్నీ చూసుకొని లేట్గా వచ్చాము. అందరూ పార్టీ ఎంజాయ్ చేస్తున్నారు కూడా ముందే వెళ్ళి, మేము కొంచెం లేట్గా అయితే వెళ్తున్నాం అనమాట బయలుదేరి. ఆడికి సగం పార్టీ అయితే అయిపోయింది. ఈ వీడియో మొత్తం చూపిస్తాను, ఎలా జరిగిందో చూపిస్తాను. అంతకన్నా ముందు ఇవాళ మన ఛానల్ కొత్తగా వస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు కూడా హెర్బల్ లైఫ్ న్యూట్రిషన్ కావాలి, కోచ్ ఐడి కావాలి, కస్టమర్ ఐడి కావాలి, దాని డీటెయిల్స్ కావాలి, కాల్ చేయండి. నేను ఈ కమ్యూనిటీకి వచ్చి ఫైవ్ ఇయర్స్ కంప్లీట్ అవుతుందండి. ఎక్కువ మోర్ మోర్ పీపుల్కి హెల్ప్ చేయడం వల్ల ఈ కంపెనీ వెకేషన్ అయితే క్వాలిఫై అనమాట. దీనికి క్వాలిఫికేషన్ ఉంటుంది, క్వాలిఫికేషన్ కంప్లీట్ చేసుకొని వెళ్ళాలి. అలా నేను నా ఫ్యామిలీతో పాటు జపాన్ ట్రిప్కి అయితే వెళ్ళడం జరిగిందండి. హ్యాపీగా ఎంజాయ్ చేసామండి. ఫైవ్ డేస్ హ్యాపీగా ఎంజాయ్ చేసి వచ్చాము. లాస్ట్ డే రోజు పార్టీ కూడా ఎంజాయ్ చేసామన్నమాట. మంచి ఫుడ్, మంచి మ్యూజిక్, చాలా చాలా అండి, మామూలుగా కాదు. అయితే ముందైతే స్పీచెస్ అవి కూడా జరిగాయి, అవన్నీ నేను మిస్ అయ్యాను. నేను ఫ్రెష్ అయ్యి వస్తానని చెప్పాను. మా బాబు వాళ్ళు అయితే అందరూ ముందే వెళ్ళిపోయారనమాట. వాళ్ళు చెప్తున్నారు, అమ్మ చైర్మన్స్ క్లబ్స్ అందరూ వచ్చారమ్మా, బాగా చెప్పారమ్మా, చాలా మంచిగా చెప్పారమ్మా, నెక్స్ట్ వెకేషన్ ప్లేస్ కూడా రివీల్ చేశారమ్మా అని. నేను ఇక్కడ రివీల్ చేయట్లేదులేండి, ఎందుకంటే కంపెనీ వాళ్ళు మళ్ళీ యూట్యూబ్లో చెప్పొచ్చు అంటారు, వద్దంటారు అని చెప్పలేదన్నమాట. నెక్స్ట్ వెకేషన్ ప్లేస్ కూడా రివీల్ చేశారమ్మా, నెక్స్ట్ వెకేషన్కి అందరూ వస్తారా అని అడిగారు. నేను హ్యాండ్ రైజ్ చేశాను అని చెప్పాడు అనమాట. అంటే నెక్స్ట్ వెకేషన్కి కూడా మీరు వస్తారా, నెక్స్ట్ సంవత్సరం వెకేషన్కి కూడా వస్తారా అని అడిగారంట. ఆ కంట్రీ కూడా చెప్పారంట. అయితే అందరు హ్యాండ్ రైజ్ చేశారంట. ఇదంతా ఫోర్ లెవెల్ వెకేషన్ క్వాలిఫై అయిన వాళ్ళు అండి, అంటే నాలుగు టికెట్స్ క్వాలిఫై అయిన వాళ్ళందరూ వీళ్ళందరూ అనమాట. అందరూ హ్యాండ్ రైజ్ చేశారమ్మా, నువ్వు లేవు కదా, నేను హ్యాండ్ రైజ్ చేశాను అని చెప్పేసి మా బాబు మా హస్బెండ్ చెప్పారనమాట. వాళ్ళిద్దరు వెళ్ళారు ముందు, వాళ్ళు ఫ్రెష్ అవ్వకుండా అలా వెళ్ళిపోయారనమాట. నేను ఫ్రెష్ అయ్యి వస్తానులే, ఇలా వస్తే బాగోదు, అందరు మంచిగా వస్తారు అని చెప్పేసి నేను ఫ్రెష్ అయ్యి వెళ్ళా వెళ్ళడానికి లేట్ అయిపోయింది. కాబట్టి వాళ్ళు హ్యాండ్ రైజ్ చేశారంట. వాడు అడుగుతున్నాడు మళ్ళీ మా బాబు నన్ను, మమ్మీ నెక్స్ట్ వెకేషన్ కూడా నువ్వు క్వాలిఫై అవుతావా అని. అయ్యో ఎందుకు అవ్వను, ఖచ్చితంగా అవుతాను, నేను తీసుకొస్తాను కన్నా ఇబ్బంది ఏమీ లేదని చెప్పాను. తను చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాడు అనమాట. నెక్స్ట్ వెకేషన్ కూడా మనం ఆ కంట్రీ వెళ్తాము అని చెప్పేసి. అంతే కదండి, పిల్లలకి మనం ఏమి ఇవ్వగలం, డబ్బులు ఇస్తే వాళ్ళు ఏం చేసుకుంటారు, ఎక్కడ దాచిపెట్టుకుంటారు, బంగారం ఇస్తే ఎక్కడ దాచిపెట్టుకుంటారు, ఏదో ఒక్కరోజు వేసుకొని పక్కన పెడతారు. బట్టలు ఇచ్చినా అంతే, ఏది ఇచ్చినా. కానీ వెకేషన్ ఇస్తే ఎంజాయ్మెంట్ అంటే అన్నీ చూస్తారు వాళ్ళు, వాళ్ళ ఫ్రెండ్స్తో షేర్ చేసుకుంటారు వెళ్ళి, మేము జపాన్లో అక్కడ తిరిగాము, ఇక్కడ తిరిగాము, ఆ ఫుడ్ తిన్నాము, ఈ ఫుడ్ తిన్నాము, ఆ గేమ్స్ ఆడాము, ఈ గేమ్స్ ఆడాము, ఆ టాయ్స్ చూసాం. అంటే మరి మా బాబు ఏం చిన్న బాబు కాదు, టెన్త్ చదువుతున్నాడు.
కానీ వాళ్ళు షేర్ చేసుకుంటారుగా, చాలా ప్రౌడ్గా చెప్పుకుంటారు కదండి. మనం కష్టపడేది దేనికోసం? అల్టిమేట్గా పిల్లలు సంతోషంగా ఉండటానికే కష్టపడతాము. ఇలాంటి వెకేషన్ ఇస్తే వాళ్ళు చాలా చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. ఇక్కడ ఏం జరుగుతుంది అనుకుంటున్నారా? జపాన్ భాషలో ఎవరి పేరు వాళ్ళు రాయించుకుంటున్నారండి. పక్కన టాటోస్ వేస్తున్నారు, పక్కన ఫుడ్ తింటున్నారు, మెహందీ ఉంది, జపాన్ డ్రెస్ ఇచ్చారనమాట. ఆ డ్రెస్సెస్ వేసుకొని మంచిగా ఫోటో షూట్ చేయించుకోవచ్చు. అక్కడ మనకి ఫోటోలు తీసే వాళ్ళు ఉంటారు. జపాన్ డ్రెస్సెస్ కూడా కొన్ని ప్రొవైడ్ చేశారనమాట. అలా పార్టీలో డిఫరెంట్ డిఫరెంట్గా థీమ్స్ అయితే ఏర్పాటు చేశారు. సూప్స్, నూడిల్స్, అసలు ఇంక ఇది ఉంది ఇది లేదని లేదండి, అన్ని కైండ్ ఆఫ్ ఫుడ్స్ పెట్టారనమాట. అన్ని స్టాల్స్ ఎక్కడికక్కడికి టూ త్రీ స్టాల్స్ పెట్టారు. ఎందుకంటే ఎక్కువ మంది క్రౌడ్ ఉన్నారు కాబట్టి ఒక స్టాల్ చాలదు కాబట్టి టూ త్రీ అసలు చాలా అండి. ఒక ఐటమ్ అయిపోగానే మళ్ళీ ఐటమ్ తెచ్చి వేడివేడిగా ఎవ్వరికి లేదు అనుకుంటే అన్ని ఐటమ్స్. అసలు మామూలుగా జపాన్లో అంటే అండి ఇండియన్ ఫుడ్ దొరకడం చాలా కష్టం. కానీ మేము ఉన్న ఫైవ్ డేస్ మంచి ఇండియన్ ఫుడ్డే తిన్నాం. బిర్యానీస్, చికెన్, పన్నీరు, దో దోశలు, ఇడ్లీ తప్ప అన్ని టిఫిన్స్ పెట్టారండి. పూరితో సహా, గ్యారతో సహా. లాస్ట్ రోజు అయితే గ్యార పెట్టారనమాట. అన్ని టిఫిన్స్ పెట్టారు, అన్ని స్నాక్స్ పెట్టారు. చాలా చాలా అంటే అంతే కదండి, వెకేషన్ అంటే ఎక్కువ మనం ఏం ఎంజాయ్ చేస్తాం, ఫుడ్నే కదా బాగా ఎంజాయ్ చేస్తాం. మంచి ఫుడ్ అయితే ప్రొవైడ్ చేశారు, మంచి అనుభవం అయితే మాకు ఇచ్చారండి. చాలా హ్యాపీగా అనిపించింది నాకైతే. అందరూ మంచిగా అసలు ఎంత బాగా ఎంజాయ్ చేశారంటే వచ్చిన వాళ్ళందరూ కూడా మేమందరం కలిసి ఒక్కొక్క టేబుల్లో కూర్చున్నాం అనమాట. అక్కడ వచ్చిన వాళ్ళందరూ, నాకైతే ఒక టేబుల్ మెట్ వచ్చారు. ఆమె చివరి దాకా నా టేబుల్లోనే కూర్చున్నారు. తను అంటున్నారు నెక్స్ట్ వెకేషన్లో కలుసుకుందామని. నేను చెప్తే కంపల్సరీ అండి కలుసుకుందామని. అంటే వాళ్ళు తెలుగు వాళ్ళు కాదు, హిందీ వాళ్ళు. నాకు అర్థమైన హిందీలో నేను వాళ్ళకి చెప్పాను. ప్రాపర్గా రాదు నాకు హిందీ, మా బాబు ప్రాపర్గా మాట్లాడతాడు అనమాట. తను హెల్ప్ చేశాడు కొంచెం. ఇలా నా వెకేషన్ నేను కంప్లీట్ చేసుకున్నానండి. చాలా చాలా మెమరీస్ని అయితే నాతో పాటు తెచ్చుకున్నాను, చాలా కాన్ఫిడెన్స్ని తెచ్చుకున్నాను. ఎక్కువ ట్రావెల్ చేస్తే ఏమొస్తుంది అంటే ఎక్కువ కాన్ఫిడెన్స్ వస్తుందండి. లేడీస్కి అయితే మోర్ కాన్ఫిడెన్స్ అయితే వస్తుంది అనమాట. చాలా ఎంజాయ్ చేశాను, చాలా కాన్ఫిడెన్స్తో వచ్చాను. ఇంకా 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 ముందుకెళ్ళాలని మీరు అందరూ బ్లెస్ చేయండి, బ్లెస్ చేస్తారని నేను అనుకుంటున్నాను. మీ ఇంట్లో అమ్మాయిలాగా బ్లెస్ చేశారు కాబట్టి నేను ఇక్కడ దాకా రాగలిగానండి. ఇంకా ఇంకా బ్లెస్ చేయండి, ఇంకా చాలా ముందుకెళ్తాను, ఇంకా మోర్ పీపుల్కి హెల్ప్ అయితే చేస్తానండి. నా ధ్యేయం ఒక్కటే, ఎక్కువ మంది పీపుల్కి హెల్ప్ చేయాలి. ఎందుకంటే హెర్బల్ లైఫ్ న్యూట్రిషన్ అందరూ వాడేది కాదు, ఇది కాస్ట్లీ అనుకుంటారు. కాదండి, ఇది చాలా మంచి ప్రోడక్ట్, చాలా తక్కువ రేట్లో దొరికే ప్రోడక్ట్ అని నేను చెప్తాను. మనకి కావాల్సిన న్యూట్రిషన్స్ చాలా తక్కువ కాస్ట్లో వస్తాయన్నమాట. కావాలి అనుకున్న వాళ్ళు ఇక్కడ స్క్రోల్ అవుతున్న నెంబర్కి కాల్ చేయండి అండి. ఖచ్చితంగా మీకు కస్టమర్ ఐడి దొరుకుతుంది, అందులో ఆర్డర్ పెట్టుకోవచ్చు. లేదు మీకు హోమ్ డెలివరీ అవ్వాలి, ఇంటికి ప్రోడక్ట్ కావాలన్నా పంపిస్తాను. ఓకేనా? ఇవాళ అయితే వీడియో ఇంతేనండి. బాయ్ బాయ్ అందరికీ.